ఇంకా దర్శన్ శరణ్య అలా అడవిలో నడుస్తూ వెళ్తూ ఉంటే ఒక ముసలి అవ్వ ఇల్లు కనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఉంటారు. అప్పటికి చీకటి అయిపోతుంది. అమ్మ దాహంగా ఉంది, మంచినీళ్ళు ఉంటాయా అని చెప్పి అంటూ ఉంటే ఇక్కడ ఉన్న వా నీళ్ళన్నీ ఉప్పు నీళ్ళే నాయనా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇంకా అంతలో కళ్ళుంది తాగుతావా నాయనా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునా ఎలా ఉంటుంది అని చెప్పి దర్శన్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. మంచిదే నాయనా, ఇది తాగితే కిడ్నీలో ఉన్న సమస్యలన్నీ పోతాయి, అందరూ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది, తాగు అని చెప్పి ఒక ముంతలో ఇస్తుంది. ఇంకా దాంతో దర్శన్ డౌట్గానే తాగుతూ ఉంటాడు. కానీ దర్శన్కి ఆ టేస్ట్ బాగా నచ్చి ఇంకొకటి ఇవ్వండి ఇంకొకటి ఇవ్వండి అని చెప్పి అలా రెండు మూడు తాగుతూ ఉంటాడు. ఇంక శరణ్య ఏమో రూ ఇంట్లో పడుకొని ఉంటుంది. ఇంకా దర్శన్ అలా తాగి కోట్ విప్పేసి వెళ్ళి ద శరణ్యని చూస్తూ, ఇంత అందంగా ఉన్నావు, ఇంత అందాన్ని ఇన్ని రోజులు నేను పట్టించుకోలేదా, ఇన్ని రోజులు నాకు ఎందుకు నువ్వు ఇలా అందంగా కనిపించలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే శరణ్య లేచి కూర్చుంటుంది. ఏంటండి ఇలా చూస్తున్నారు అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇంత అందంగా ఉన్నావు అని చెప్పి శరణ్య బుగ్గలు గిల్లుతూ దర్శన్ ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఏంటి ఏంటి ఈయనకి ఏమైంది అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇలాగైనా దర్శన్ శరణ్య ఒక్కటవుతారా చూద్దాం మరి. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.